సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ బిడ్డసంచి. రచన G ఉమామహేశ్వర్. నందు, ఇంకా ఏమిటి ఆలస్యం? డ్రైవింగ్ సీట్లో కూర్చుని అసహనంగా అడిగాడు ఆనంద్. అయిపోయిందండి. రమణమ్మ కారు దగ్గరికే వస్తానని చెప్పింది. ఆమె వస్తే మాట్లాడి బయలుదేరడమే. కారు పక్కనే నిల్చున్న నందిత విండో నుండి లోపలికి చూస్తూ సమాధానమిచ్చింది. ఆనంద్ ఒక ఎంఎన్సీలో ప్రిన్సిపల్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాడు. ఉస్మానియాలో ఇంజనీరింగ్ పూర్తి చేసి పాతికేళ్ల క్రితం అమెరికాకు వెళ్లిపోయాడు. చిన్నప్పుడు ఆనంద్ తండ్రి ఆంధ్రా బ్యాంక్ హెడ్ ఆఫీసులో పనిచేయటం వల్ల చాలా కాలం కాచిగూడ, సుల్తాన్ బజార్ ఏరియాలో ఉన్నారు. ఆనంద్ అమెరికాకు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ నాన్నగారు ప్రమోషన్ మీద వేరే వేరే ఊర్లలో పనిచేసినా చివరి రోజుల్లో హైదరాబాద్ విచ్చేసి ఇక్కడే పదవీ విరమణ చేసి కొండాపూర్లో ఇల్లు కట్టించుకుని అక్కడే స్థిరపడ్డారు. ఆనంద్ కూడా వివిధ కంపెనీలలో, వివిధ బాధ్యతలలో అనేక ప్రాంతాల్లో పనిచేసి హైదరాబాద్ని తన చివరి మజిలీ చేసుకుని ఇక్కడికే వచ్చేశాడు. ఇంటిని మళ్లీ కొత్తగా కట్టించి పైన ఆనంద్ కుటుంబం, కింద తల్లిదండ్రులు ఉంటున్నారు. ఇక్కడికి వచ్చి ఆరు నెలలవుతోంది. ఆఫీసులో సెటిల్ అయి ఇల్లు సర్దుకొని అంతా కుదురుకున్నాక ఇప్పుడు తన బాల్యం గడిపిన కాచిగూడ ఏరియాకి పోవాలని, అక్కడ తిరిగి మళ్లీ తన జ్ఞాపకాలను తడుముకోవాలని ఉబలాటపడుతున్నాడు. అది ఈ రోజు కుదిరింది. తన క్లాస్మేట్ సంతోష్ యాదవ్ ఇప్పటికీ అక్కడే ఉంటున్నాడని తెలిసింది. అనేక లింకుల సహాయంతో అతని నెంబర్ సంపాదించి మాట్లాడి ఈ రోజు కలవాలని నిర్ణయించుకున్నారు. మరో నాలుగు నిమిషాల తర్వాత దూరంగా రమణమ్మ కనిపించింది. నందిత కొంచెం ముందుకు వెళ్లి రమణమ్మతో ఏదో మాట్లాడుతోంది. వాళ్ళ మాటలు వినపడటం లేదు, కానీ వాళ్ళ హావభావాలు కనపడుతున్నాయి. రమణమ్మ ఏదో దీనంగా చెబుతోంది. నందిత చాలా సానుభూతితో వింటోంది. నందిత వాళ్ళు వచ్చి ఆరు నెలలే అయినా రమణమ్మకి నందిత ప్రవర్తన నచ్చేది. తగినంత గౌరవం ఇవ్వటం, కాఫీ టిఫిన్లు పెట్టడం, పని మానేసిన రోజున కారణం అడిగేదే తప్ప అరిచేది కాదు.
ఏదైనా చెప్పాల్సి వస్తే నేరుగా సున్నితంగా చెప్పేది. దాంతో రమణమ్మకి నందిత అంటే భక్తి, గౌరవం పెరిగిపోయాయి. చివరగా రమణమ్మ తన చిన్న పర్సులో నుంచి మడిచి రబ్బర్ బ్యాండేసిన కొన్ని నోట్లు నందితకి ఇచ్చింది. నందిత సరేనంటూ తల ఊపుతూ ఆ నోట్ల కట్టను తన బ్యాగులో వేసుకుంది. రమణమ్మ వీడుకోలు అందుకొని ముందు సీట్లోకొచ్చి కూర్చుంది నందిత. దంపతులిద్దరూ హైటెక్ సిటీ మీదుగా కాచిగూడ వైపు బయలుదేరారు. ఈ రమణమ్మ గొడవ ఏంటి నీకు? డ్రైవ్ చేస్తూ అడిగాడు ఆనంద్. అదే గొడవ కాదు ఆనంద్, బతుకు తెరువు. రమణమ్మ నాలుగిళ్లలో పనిచేసి నెలకు పదివేల దాకా సంపాదిస్తుంది. కానీ ఏం ప్రయోజనం? మొగుడు తాగుబోతు, తన సంపాదనంతా ఖర్చు చేసేస్తాడు. పైసా కూడా పొదుపు చేయడు. పైగా నెలాఖరుకల్లా ఈమె దగ్గరే తన్ని లాక్కుంటాడట. అందుకని తన సంపాదన ఎనిమిది వేలే అని చెప్పి దాంతోనే ఇల్లు జరుపుతుంది వివరణ ఇచ్చింది నందిత. అంటే భర్తను మోసం చేస్తుందన్నమాట సరదాగా అన్నాడు ఆనంద్. నందిత కూడా సరదాగానే నవ్వుతూ, దాన్ని మోసం అనరు బాబు, తల్లి మనసు అంటారు. అది మీకు అనుభవంలోకి వచ్చే అవకాశమే లేదు. పిల్లల అవసరాలు తల్లికే తెలుస్తాయి. దాచిన ఆ రెండు వేలు పిల్లల ఫీజులకో మందులకో ఏమైనా కొనియడానికో వాడుతుంది. నా దగ్గరుంటే మొగుడికి అనుమానం రాదని, వచ్చినా అడగడని ఆమె నమ్మకం అన్నది. దారిలో స్వీట్స్ పళ్ళు కొనుక్కొని కోటి దగ్గర చెప్పల్ బజార్ చేరేటప్పటికి సాయంత్రం నాలుగయింది. సంతోష్ యాదవ్ చాలా ప్రేమతో ఆప్యాయంగా సాదరంగా ఆహ్వానించాడు. ఇప్పటికీ వాళ్ళది ఉమ్మడి కుటుంబమే. అన్నదమ్ములందరూ పాల వ్యాపారమే చేస్తారు. పనుల విభజన, సంపాదన అన్నీ పెద్దన్నే చూసుకుంటాడని చెప్పాడు. భార్యాభర్తలిద్దరినీ తీసుకెళ్లి హాల్లో కుర్చీలేసి కూర్చోబెట్టాడు. బాగా తయారైన ఆనంద్, నిన్నసలు గుర్తుపట్టరెవరు అన్నాడు సంతోష్. అవును, బాగా లావయ్యాను కదా అంటూ చుట్టూ పరికించి చూశాడు. సంతోష్ వాళ్ళ నాన్న వాళ్ళది చెప్పల్ బజార్లో పెద్ద పాల వ్యాపారం. వాళ్లు విడిపోయారు. మూడు కేంద్రాలు ఏర్పరచుకున్నారు. వీళ్ల వాటాకి వచ్చిన గేదెలు ఆవులతో వీళ్లు విడిగా వ్యాపారం ప్రారంభించారు. దాంతోపాటు పాల ప్యాకెట్లు కూడా అమ్ముతారు. నాయన పోయి పదేండ్లు దాటింది. అన్నలు బయటికెళ్ళిండ్రు, వస్తరు. ఇగ్గో ఈమె నా భార్య సుశీల, వీళ్ళు మా వదినలు అంటూ అందరినీ పరిచయం చేశాడు. పరిచయాలయ్యాక చిక్కటి పాల కాఫీ తాగుతూ మిత్రులిద్దరూ చిన్ననాటి కబుర్లలో మునిగిపోయారు. ఫ్రెండ్స్ గురించి వాకప్ చేశాడు ఆనంద్. సంతోష్ పెద్దగా నవ్వుతూ, మేమేమన్నా మీ లెక్క చక్కగా చదువుకున్నోళ్ళమా? వేరే వేరే ఊర్లలో ఉండనీకి అందరం ఈడనే యాడనో తిప్పలు పడతాను. శంకర్ గాడు వాళ్ళయ్య సెలూన్ కంటిన్యూ చేస్తున్నాడు. పుల్లాగాడు సెపరేట్ కిరాణం షాపు పెట్టిండు. ఇద్దరు మార్వాడోళ్ళ పిల్లలొస్తుండే చూడు, రామౌర్ శ్యామ్ అనేటోళ్ళం. వాళ్ళు ఇప్పటికీ విడిపోకుండా పార్ట్నర్షిప్ లో బ్యాంక్ స్ట్రీట్కెళ్ళి శాంసంగ్ షోరూమ్ తెరిసిండ్రు.
రంగాగాడు బడి చౌడ్లో కూరగాయల షాప్ పెట్టిండు. ఇక గణేష్ అని ఒక దొడ్డు పిల్లగాడు నింబోలి అడ్డకెళ్ళి వచ్చేటోడు చూడు, వాడు అక్కడే మంచిగా మెకానిక్ షాప్ నడిపిస్తున్నాడు. సంతోష్ తనకు గుర్తున్న వాళ్ళ వివరాలన్నీ చెప్పాడు. నందిత కొంచెం ఇబ్బందిగా కూర్చుంది. ఎవరూ ఆమెతో మాట్లాడడం లేదు. వాళ్ళ వాళ్ళ పనులలో హడావిడిగా తిరుగుతున్నారు. అక్కడ పచ్చిపేడ వాసన ఘాటుగా కొడుతుంది. ఆమెకు అలవాటు లేకపోవడం వల్ల ముక్కు మూసుకుంటే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమోనని అలాగే భరిస్తూ పరిసరాలు గమనించడంలో నిమగ్నమైంది. అతి పాత మోడల్లో కట్టిన ఇల్లది. హాలు ఎత్తులో ఉంది. బయట వాకిలికి హాలుకి మధ్యన కొన్ని గేదెలను, రెండు ఆవులను కట్టేశారు. ఆ జాగా వాటికోసమే అన్నట్టు కొన్ని గుంజలు కూడా పాతారు. పనివాళ్లలో ఒకతను పాలు పితుకుతున్నాడు. సంతోష్ యాదవ్ భార్య వదినే పర్యవేక్షిస్తున్నారు. అంతవరకు బోర్గా ఫీలవుతున్న నందితకు పాలు పితికే సన్నివేశం చాలా ఆసక్తిగా తోచింది. పట్టణ మధ్యతరగతి ఉద్యోగస్తుల ఇంట్లో పుట్టి పెరిగిన ఆమెకు ఈ తంతు చిత్రంగా ఉంది. పాలు పితకడంలో అతడు ప్రదర్శిస్తున్న ఒడుపును అబ్బురంగా చూస్తోంది. ఒక చెంబుడు పాలు నిండడానికి ఇంతసేపు పడుతుందా అని ఆశ్చర్యపోతుంది. స్కూల్ వైపు వెళ్ళొద్దామా? ఉన్నట్టుండి ఏదో గుర్తుకొచ్చిన వాడిలా అడిగాడు ఆనంద్. ఇంకెక్కడ స్కూల్ బాయ్, లీజు పూర్తయిందని పడగొట్టేసిండ్రు. ఆడా ఒక అపార్ట్మెంట్ వచ్చింది. అయ్యో అలాగా, బాధగా అన్నాడు ఆనంద్. స్కూల్ బిల్డింగ్ స్థానే అపార్ట్మెంట్ రావడం అతనికి నచ్చలేదు. మన సార్లు గాని టీచర్లు గాని ఎవరైనా కనిపిస్తుంటారా? అనుబంధ ప్రశ్న వేశాడు. ఇంకెక్కడి సార్లు ఆనంద్, అప్పటికే ముసలోళ్ళు, ఎవరున్నారో ఎవరు లేరో తెలియదు. అయితే మన డ్రిల్ సార్ మాత్రం అప్పుడప్పుడు ఈడ హరా మస్జిద్కెళ్ళి వస్తుంటాడు. మళ్ళీ అతనే, నీకు యాదుకుందా మనం సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు మహేశ్వరి పరమేశ్వరిలో గిరఫ్తార్ సినిమాకు పోయి ఉంటిమి. అమితాబ్, రజనీకాంత్, కమలాసన్ యాక్ట్ చేసిండ్రు అందులో. ఆనంద్ కూడా ఆ సినిమా సందర్భం గుర్తు తెచ్చుకుంటూ, అవును, ఆ తర్వాత మనం కూడా రాయిని పైకెగిరేసి ఇంకో రాయితో కొట్టే ఆట కనిపెట్టాం అన్నాడు. సంతోష్ కొంచెం విచారంగా మొహం పెట్టి, ఇంకెక్కడి మహేశ్వరి పరమేశ్వరిలే ఆనంద్, అది ఇప్పుడు పెద్ద మాలయింది. అండ్లా ఇప్పుడు చిన్న చిన్న థియేటర్లున్నాయి గాని మహేశ్వరి పరమేశ్వరి లెవలే వేరు. ఇద్దరూ తీరికగా ఇంకా పాత రోజులను కలబోసుకుంటున్నారు. ఉన్నట్టుండి నందిత దృష్టి పక్కనే కట్టేసి ఉన్న దూడవైపు మళ్ళింది. దాని కట్టు విప్పదీయడానికి సంతోష్ వాళ్ళ వదిన దూడను సమీపిస్తుంటే అది అటూ ఇటూ తిరుగుతూ చిందులేస్తూ తల గుండ్రంగా తిప్పుతూ దాని సంబరాన్ని ప్రకటిస్తోంది. నందిత దాన్నే గమనిస్తోంది. ఇంతలో పితికిన పాలగిన్నె పక్కకు తీసిపెట్టి దూడకట్లు విప్పదీసి దాన్ని తల్లి దగ్గరకు వదిలారు. దూడ ఆనందంతో గంతులేస్తూ తల్లి దగ్గరికి పోయి పాలు కుడవడం మొదలెట్టింది. అప్పుడు దాని కళ్లల్లోని పారవస్యాన్ని చూసి తన్మయత్వంతో పులకించిపోయింది నందిత. ఆ దృశ్యాన్ని చూసి చప్పున మొబైల్ తీసి క్లిక్కుమనిపించింది. అందరూ నవ్వారు. గిసొంటి మీకు కొత్తగుంటాయి కదా అన్నది సంతోష్ భార్య అవునన్నట్టు తల ఊపి ధ్యానమగ్నతతో మళ్లీ అటే దృష్టి సారించింది నందిత. ఆనంద్, సంతోష్ అలా బయటకు వెళ్లారు. బహుశా సిగరెట్ కోసం అనుకుంది నందిత. పది నిమిషాలు గడిచాయో లేదో పనతను, సంతోష్ భార్య ఇద్దరూ పాలు తాగుతున్న దూడను బలవంతంగా తల్లి నుండి వేరు చేసి విడిగా కట్టేసే ప్రయత్నం చేస్తున్నారు. తల్లి గేదె ఆ పని తనకు అంగీకారం కాదన్నట్టు, వదిలితే వాళ్ళిద్దరిని కుమ్మేస్తానన్నట్టు కొమ్ములు విసురుతూ చూస్తుంటే ఆ లేగదూడ ఇంకా ఆకలి తీరకముందే నన్ను దూరం చేస్తారా అని ప్రాధేయపడుతున్నట్టు మొండికేస్తూ గింజుకుంటోంది. ఒక రెండు మూడు నిమిషాల పెనుగులాట తర్వాత దూడను పక్కకు కట్టేశారు. ఆ అలజడి తగ్గిన తర్వాత పాల కోసం మళ్లీ గేదె దగ్గరికి పోతున్న వాళ్ళకి ఎవరో ఏడుస్తున్నట్టు వెక్కిళ్ల శబ్దం వినబడింది. ఎక్కడా అని చుట్టూ చూసి ఆ శబ్దం నందిత దగ్గర నుండి వస్తుందని గమనించి అందరూ నందిత వైపు చూశారు. నందిత దుఃఖించి దుఃఖించి ఏడుస్తోంది. అప్పటికీ ఆమె ఎంత నియంత్రించుకున్నా ఇక తప్పదన్నట్టు ఎక్కిళ్లు బయటికి వచ్చాయని అర్థమవుతోంది. ఆమె అందరూ తననే గమనిస్తున్నందుకు కించపడుతూ కళ్ళు తుడుచుకుంటూ నవ్వడానికి ప్రయత్నిస్తోంది. అయినా గొంతులో నుండి దుఃఖం తన్నుకుంటూ వస్తూ గుండెలు ఎగిరెగిరి పడుతున్నాయి. సంతోష్ భార్య వదినే నందిత వైపు చూసి ఏమైందమ్మా అని వాకప్ చేస్తుంటే నందిత కొంచెం సిగ్గుపడుతూ ఏం లేదేం లేదు అంటూ కళ్ళు తుడుచుకుంటూ మళ్లీ మామూలుగా అవడానికి ప్రయత్నిస్తోంది. అప్పుడే లోపలికొచ్చిన సంతోష్, ఆనంద్ ఈ దృశ్యం చూసి కలవరపడ్డారు. సంతోష్ వదినే చొరవ తీసుకుని ఏమ్మా ఏమైంది అని అనునయంగా భుజం మీద చెయ్యేసి అడిగింది. What Nandu, are you all right? దగ్గరగా వచ్చి అడిగాడు ఆనంద్. నందిత ఇక చెప్పకపోతే బావుండదని నోరు విప్పింది. మెల్లగా మాటలు కూడబలుక్కుంటూ ఆ ఆ దూడకు మళ్ళీ గొంతు పూడుకుపోతుంటే కొంచెమాగి ఆ దూడకు ఇంకా ఇంకా ఆకలిగా ఉన్నట్టుంది, దాని కడుపు నిండక ముందే పక్కకు లాక్కెళ్తుంటే పాపం అది బేలగా చూస్తుంది అంటూ ఆ సంఘటన కళ్ల ముందర కదలాడుతుంటే గద్గద స్వరంతో చెప్పింది. ఒక్క క్షణం ఎవరికీ నోట మాట రాలేదు. ఆనంద్కు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఒకవైపు భార్య సున్నిత హృదయం అర్థమైనా ఇక్కడ సంతోష్ వాళ్ల పనిని ఎత్తిచూపుతున్నట్టు వాళ్ళు ఎక్కడ ఫీల్ అవుతారో అని సతమతమవుతున్నాడు. సంతోష్ వాళ్ల వదినే చొరవగా నవ్వుతూ నీది చల్లని మనసు బిడ్డా అని నందిత మెడ చుట్టూ చేతులు కప్పి ఏం కాదమ్మా, అది కూడా తల్లే కదా, బిడ్డ కోసం ఎప్పుడో కొన్ని పాలు బిడ్డ సంచిలో దాచిపెడుతుంది, మనం ఎంత గుంజినా ఒక్క సుక్క కూడా ఇడవది, బిడ్డ నోరు తగలంగానే పాలు ఇడుస్తుంది, దూడ కోసం ఒక లీటర్ పాలన్నా ఆ బిడ్డ సంచిలో దాచిపెడుతుంది అన్నది వాతావరణాన్ని తేలిక చేస్తుంది. అక్కడ ఏ అపార్థాలు జరగనందుకు ఆనంద్ మనసులోనే సంతోషించాడు. నందిత మనసు తేలికపడింది. ఆమె మాతృ హృదయం నెమ్మలించింది. మొహం కడుక్కొని ఫ్రెష్ అవ్వమని సంతోష్ భార్య చెప్తే బాత్రూంకెళ్లి మొహం కడుక్కొనొచ్చింది నందిత. బ్యాగ్లో నుండి నాప్కిన్ తీస్తుంటే ఉదయం రమణమ్మ ఇచ్చిన డబ్బుల కట్ట కింద పడింది. అది గమనించిన సంతోష్ బ్యాగులకెళ్ళి ఏదో కింద పడింది చూడమ్మా అని చెప్పాడు. నందిత కంటే ముందే ఆనంద్ కిందికి వంగి దాన్ని తీసి నందిత చేతికిస్తూ ఆమెకు మాత్రమే వినిపించేలా బిడ్డసంచి అంటూ చిన్నగా నవ్వాడు. నందితకు భావం అర్థమై మెచ్చుకోలుగా ఆనంద్ వైపు చూసి అతని నవ్వుతో జత కలిపింది.